హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే కమ్మటి నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం పెరుగు తోడుపెట్టుకుంటాం కదా ఒక బౌల్లో. ఉదయాన్నే అంత పెరుగు పైన మేగడ కట్టుకుంటుంది. ఆ మేగడని మనం స్పూన్తో తీసి ఒక గిన్నెలో స్టోర్ చేయండి. అలా ప్రతిరోజు మనం తోడుపెట్టిన పెరుగు పైన ఉన్న మేగడని తీసి ఒక గిన్నెలో వేస్తూ ఉండండి. అలా ఒక వారం రోజులు వేసిన తర్వాత ఇంకా ఆ గిన్నె నిండిన తర్వాత ఒక నైట్ బయట ఉంచండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఆ మేగడంతా ఒక నైట్ అంతా బయట ఉంచి ఉదయాన్నే ఒక బారాటి గిన్నెలో కానీ ఏదైనా సరే ఒక డబ్బాలో కానీ వేసి ఒక స్పూన్తోని గిర్రా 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 2 నిమిషాలు తిప్పారు అంటే ఎంత కమ్మటి ఎన్నపోస అంటే వెంటనే పడుతుంది. మనకి కవ్వాలు పెట్టి ఓ గంటలు గంటలు చేయాల్సి కష్టపడాల్సిన పని లేదండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా స్పూన్తో 2 నిమిషాలు ఇలా తిప్పి వాటర్ పోయగానే, వాటర్ అసలు ఫస్ట్ యాడ్ చేయకండి, తర్వాత యాడ్ చేసుకోండి. తర్వాత 2 నిమిషాల తర్వాత మనం వాటర్ పోసామంటే ఎన్నపోస అంతా విడిపోయి పైకి వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుంటుందంటే వెన్నపూస వెంటనే అయిపోతుంది. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది, కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలా తీసుకున్న వెన్నపూసని మనం 2 సార్లు కడుక్కోవాలి. 2 సార్లు శుభ్రంగా మంచినీళ్ళతోని కడిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టిన తర్వాత అది కరిగేటప్పుడు కొంచెం జీరా, కొంచెం 2 వెల్లిపాయలు దంచేశారు అంటే అసలు గుమగుమలాడిపోతుంది, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. వెన్నపూస కమ్మటి వాసన వస్తుంది. ఇలాంటి ఆరోగ్యకరమైన నెయ్యి మనం కానీ మన పిల్లలు కానీ తీసుకుంటే చాలా మంచిది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like and share, subscribe my channel. Hi friends, ఈరోజు ఈ టిప్ అనేది అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చాలామందికి కొంగు కుర్చీలు జారిపోతూ ఉంటాయి. మనం పిన్ యాడ్ చేసినా కూడా పిన్ను పిన్నులాగే ఉంటుంది, కుర్చీలు జారిపోతూ ఉంటాయి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా పాపం ఈ ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వారు మనం కొంగుకు ఒక పిన్ అయితే పెట్టుకున్న తర్వాత మరొక పిన్నుని ఇలా యాడ్ చేసుకోండి. మరికొంతమందికి మనం కొంగు కుర్చీళ్ళు పైకి వెళ్తూ ఉంటాయి, మనకి నెక్ వరకు వెళ్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి అంటే కొన్ని కొన్ని శారీస్ని బట్టి కూడా ఉంటుంది. సిల్క్ శారీస్ అలాంటివి మనకి పైకి వెళ్తూ ఉంటాయి, నీట్గా ఉండదు. చెస్టులో మనకి కొంగు కుచ్చిళ్ళు అనేవి నీట్గా ఉండవు. అలాంటి వారికి ఇలా ట్రై చేయండి. మనం ఆ గ్యాప్లో ఉన్న కొంత కుచ్చుల్ని తీసి ముందు మనం కుచ్చిళ్ళ దగ్గర లోపల ఒక పిన్నుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటే పైకి వెళ్లకుండా ఉంటుంది, కొంగు కుచ్చిళ్ళు అనేవి పైకి వెళ్లకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్స్ కనుక నచ్చితే like and share, subscribe my channel. కన్నీళ్ళు ఎందుకు ఉప్పగా ఉంటాయి అంటే తీయగా ఉంటే కడదాకా వదలం గనక. వావ్. కష్టాలెందుకు బరువుగా ఉంటాయి అంటే తేలికైతే బతుకంతా మోస్తూనే దించవు గనుక. Super words.
హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో ప్రతి ఒక్కరికి ఒత్తులు తయారు చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న ఒత్తులతోనే స్వామివారికి దీపం పెట్టాలి అని అందరికీ ఉంటుంది. కానీ అవి ఇలా పోగుని తీసుకోవటం ఈజీయే, కానీ ఆ ఒత్తుల్ని లెక్క పెట్టడం మాత్రం పెద్ద టాస్క్. చాలా ఈజీగా ఆ ఒత్తుల్ని ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూద్దాం. మనం తీసుకున్న ఆ దారం పోగుల్ని ఒక నోట్ బుక్కి చుట్టేసుకుందాం. ఫస్ట్ నోట్స్ ఒకటి తీసుకోండి. ఎన్ని పోగులు చుట్టుకుంటున్నాం అనేది కౌంట్ చేసుకోండి. మనం కనుక 30 పోగులు చుట్టుకున్నాం అనుకోండి, మనం ఒక్క చాట కట్ చేసామనుకోండి 10 ఒత్తులు వస్తాయి. ఎందుకంటే ఒక్కొక్క ఒత్తికి 3 పోగులు ఉండాలి కదా, అందుకని మనం 30 పోగులు చుట్టుకుంటే ఒక్కసారి కట్ చేస్తే 10 ఒత్తులు వస్తాయి. అలాగే మనం 60 పోగులు చుట్టుకున్నామనుకోండి, ఒక్క చోట కట్ చేస్తే 20 ఒత్తులు అయినట్టు లెక్క. మనకి లెక్క పెట్టుకోవటం అనేది చాలా ఈజీ అయిపోతుందండి. ఇలా ట్రై చేసుకోండి ఈసారి అయితే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇలాగే తయారు చేసుకుంటాను చాలా ఈజీగా. ఇది కూడా ఈ టిప్పు నాకు మా ఫ్రెండ్ చెప్పారు, అందుకని నేను ఇలా చుట్టి కట్ చేసుకుంటాను. మనకి ఎంత బారు అయితే ఒత్తి కావాలో అంత బారు మనం కట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like and share, subscribe my channel.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Om నమః శివాయ, ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈ టిప్ వచ్చేసి సూదిలో దారం ఎక్కించడం. ఇది మాత్రం పెద్ద టాస్క్ అనమాట. ఎప్పుడైనా అవసరానికి మనం దారం ఎక్కించాలంటే అస్సలకి అది సాధ్యం కానే కాదు. ఇలా ఒక పేపర్ తీసుకొని దాన్ని మనం కోనుగా కట్ చేయండి. పేపర్ని కోనుగా కట్ చేసి ఆ కోనులో సన్నగా తీసిన దాంట్లో దారాన్ని నుంచి పేపర్ మూసి అప్పుడు ఎక్కించండి. ఎంత సన్నటి సూదైనా సరే ఈజీగా దారం అనేది ఎక్కుతుంది. ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like and share, subscribe my channel.